ఏ సవాలు విసురుతున్నాయి ఈ ముఖ్యమంత్రికి నువ్వు ఆ రోజు మద్యపాన నిషేధం అన్నావు అన్నాడో లేదా ఇక్కడ ఉన్న ప్రజలందరినీ సూటిగా అడుగుతున్నా జగన్ ఎన్నికల ముందు ఏం చెప్పాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని నిషేధం పెట్టి ఓటు అడుగుతా తల్లి మిమ్మల్ని చెప్పాడా చెప్పుంటే మహిళందరు చెప్పండి చెప్పాడని ఎత్తండి చెప్పాడు చేశాడా అడుగుతున్నా మిమ్మల్ని ఎన్నికల ముందు మాయ మాటలు చెప్పావు ఓట్లు దండుకున్నావు ఈ రోజును వచ్చి సొంత బ్రాండ్లతో నాణ్యత లేని మద్యం తెచ్చి మీ ప్రాణాలతో ఆడుకుంటున్నాడు మా తమ్ముడు భూం భూ ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా చేశావు నిషేధం గాలికి ఎగిరిపోయింది తన ఆదాయం కోసం సొంతంగా నాణ్యం లేని మధ్య తయారు చేసి మీ బిడ్డల మీ తండ్రుల మీ కుటుంబ సభ్యుల ప్రాణాలు తీసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు వస్తున్నాడు మోసపూరితమైన మాటలు చెప్తూ నేను అది చేస్తా అని వస్తున్నాడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను అడుగు అడుగునా మీరు నిలదీయాలి మీరు మద్యపాన నిషేధం చెప్పారు